ఇటీవల మండపేట సూర్య కన్వెన్షన్లో జరిగిన కాపు ఆత్మీయ సమ్మేళనంలో మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప తనపై చేసిన వ్యాఖ్యలను తోట త్రిమూర్తులు ఖండించారు. మండపేట YSRCP కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాపు జాతికి నేను ఏదో చేశానని ఎప్పుడు చెప్పలేదు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేశావో చెప్పాలని రాజప్పను డిమాండ్ చేశారు. కాపు ఉద్యమం నిర్వీర్యం చేసిన ఘనత టీడీపీదే అన్నారు.
మండపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కాపులు, అదేవిధంగా జనసేన పార్టీ కాపులు అనేటువంటిది పార్టీల పేరుతోటి కులాలను విభజిస్తూ ఒక సమావేశం నిర్వహించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ సమావేశానికి చాలామంది నాయకులు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపుల కంటే సమావేశానికి బయట నుంచి వచ్చినటువంటి నాయకులే ఎక్కువ అనేటువంటిది చూసాం. దాంట్లో మీటింగ్లకు పెట్టుకునేటప్పుడు ఫలానా కులం ఈ పార్టీ, ఫలానా కులం తెలుగుదేశం పార్టీ శెట్టిబలిజల మీటింగ్, తెలుగుదేశం పార్టీ కాపుల మీటింగు, అంటే పార్టీల పేరుతో కులాలను విడదీయడం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా నా పరంగా దీన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే కులం అనేటువంటిది జన్మతహా వచ్చింది మనిషికి. పార్టీలు అనేటువంటి మన అవసరాల కోసం వస్తుంటాయి, పోతుంటాయి. ఇప్పుడు కమ్మోళ్ళందరూ తెలుగుదేశం పార్టీలోనే లేరు, కాపులందరూ ఇంకొకళ్ళతోటి లేరు, లేకపోతే ఇంకొకళ్ళు రెడ్లు అందరూ వేరే పార్టీలో లేరు. ఎవరికి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు, అక్కడ ఉండే రాజకీయ పరిణామాలు, రాజకీయ పరిస్థితులు, పోటీ చేసే వ్యక్తులు, వీళ్ళందరినీ అనుకో దృష్టిలో పెట్టుకుని దాన్ని. కానీ పార్టీల పేరుతోటి కులాలని విడదీయటం అనేటువంటిది కొంచెం బాధ కలిగేటువంటి విషయం. సరే, ఎవరో విజ్ఞత వాళ్ళదే, వాళ్ళ యొక్క ఆలోచన వాళ్ళదే, దాన్ని మనం ఏమనలేం. ఆ మీటింగ్కి వచ్చినటువంటి మాజీ హోంమంత్రి, మాజీ డిప్యూటీ సీఎం గారు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ నా గురించి మాట్లాడినటువంటి విషయాలకి మీకు వివరణ చెప్పాలనేటువంటిది నిన్నే పెట్టాలని నాకు అవకాశం లేక ఈరోజు చేస్తున్నాను. రాజప్ప గారు, మీరు మాట్లాడుతూ తోట త్రిమూర్తులు కాపులకు చేసింది ఏమీ లేదనేటువంటిది మీరు గర్జిస్తూ మాట్లాడారు. నేను కాపులకి ఏదో చేశాననేటువంటిది నేను చెప్పలేదే. సిగ్గు లేకుండా నువ్వు కాపులకి ఏదో చేశాడు అని చెప్పేసి నేను మాట్లాడానని చెప్తున్నా. నేను కాపులకి ఏదో చేశాను, కాపులను ఉద్ధరించానని నేను చెప్పానా? కాపులకి నేను ఏదో చేశానని అడిగే ముందు కాపు కాపుల కోటా నుంచి ఒక కాపోడిగా, కాపు కాసే ఆ పార్టీ కాపు కాసేటువంటి కాపోడిగా నువ్వు ఆనాడు రెండు వేల పద్నాలుగులో హోంమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పదవి చేసావు. కాపులకు నువ్వేం చేసావు నన్ను అడగటం వల్ల అసలు సిగ్గేమైనా ఉందా మీకు?